ప్రభువే నాకు ఆధారము, కావున నేను పరుండి నిద్రింతును, మరలా సురక్షితముగా మేలుకొందును. మూడవ కీర్తన ఐదవ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి పదవ వచనం వరకు. ఈ సువిశేషం యొక్క నేపథ్యం, యేసుక్రీస్తు యెరికో నగరంలో ఒక గ్రుడ్డివానికి దృష్టిదానాన్ని చేసి అదే నగరంలో ఇంకో వ్యక్తిని కలుస్తూ ఉన్నారు. అతనే జక్కయ్య. ఇదే అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు ధనికుడైనటువంటి ఒక యువకుడితో యేసుక్రీస్తు నీకున్నదంతా కూడా పేదలకు దానం చేసి వచ్చి నన్ను అనుసరించని చెప్పినప్పుడు అతడు ధనికుడగుట వలన నిరాశగా వెనక్కి వెళ్ళిపోయాడు అని లూకా గారు చెప్తారు. అప్పుడు యేసుక్రీస్తు ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించటం ఎంత కష్టము అని అన్నప్పుడు శిష్యులు అటులైన ఎవడు రక్షణ పొందగలడు అని ఒక ప్రశ్న వేస్తారు. అప్పుడు యేసుక్రీస్తు ఇరవై ఏడవ వచనంలో మానవులకు అసాధ్యమైనది దేవునకు సాధ్యమగును. సువిశేషాన్ని చదివే వాళ్ళకి ఎలా సాధ్యమవుతుంది? దానికి ముందే పదహారవ అధ్యాయంలో ధనవంతుడు లాజరు ఉపమానం మనం చదివాం. అక్కడ డబ్బు తనకు అడ్డంకిగా ఉంది. పద్దెనిమిదవ అధ్యాయంలో ధనికుడైనటువంటి యువకుడిని చూసాం. అతనికి కూడా ధనమే ఒక అడ్డంకి అయింది. ఇప్పుడు దేవునికి ఇది సాధ్యం అని యేసుక్రీస్తు చెప్పారు. ఎలా సాధ్యం అవుతుంది? ఎవరి ద్వారా సాధ్యమవుతుంది? ఎవరు ఆ వ్యక్తి అంటే అతనే జక్కయ్య. తన యొక్క సామాజిక పరిస్థితిని మనం చూస్తే అతను సుంకరులందరికీ కూడా అధికారి. అంటే మత్తయి లాంటి వాళ్ళు ఎంతోమంది తన కింద పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి డబ్బుకు ఎలాంటి లోటు లేదు. పెద్ద పదవిలో ఉన్నవాడు, శారీరకంగా పొట్టివాడైనా కూడా అతను డబ్బు హోదా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి యేసుక్రీస్తును చూడాలన్నటువంటి తపన, ఆలోచన ఎందుకు కలిగింది? తెలుగులో వెలితి అనే ఒక పదం ఉంది. అసంతృప్తి కాదు, వెలితి. అన్నీ ఉన్నాయి కానీ ఏదో ఒకటి లేదు. అంత డబ్బు ఉన్నా కూడా, పదవి ఉన్నా కూడా, సమాజంలో పలుకుబడి ఉన్నా కూడా తనలో లేనటువంటి ఆ ఒక్క అంశం ఏంటి? ఏ వెలితి తనను యేసుక్రీస్తు వైపు నడిపించింది? అది కూడా చూడాలనేటువంటి కోరిక ఎంత బలంగా ఉందంటే, డబ్బున్న వాళ్ళు చెట్లు ఎక్కాల్సిన అవసరం ఉండదు. వేరే వాళ్ళని వాళ్ళకి కావాల్సిన అవసరం కోసం మన దగ్గర కొబ్బరికాయలు కొట్టించాలన్నా ఏం చేయాలన్నా వేరే వాళ్ళకి చెప్పొచ్చు. వాళ్ళు స్వయంగా వెళ్ళి చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు. ధనవంతుడై ఉండి, ఒక పదవిలో ఉన్నవాడై ఉండి, తనే వ్యక్తిగతంగా వెళ్ళి యేసుక్రీస్తును చూడాలనేటువంటి తపనతో చెట్టు ఎక్కటం అంటే అది చాలా పెద్ద విషయం. తనలో ఉన్న వెలితి అంతగా ఉంది.
డబ్బే మన సమస్యలకి పరిష్కారం అయితే, అది ఉన్నవాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉన్నవాళ్ళైతే, దీనికి ముందు ధనికుడు నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలని యేసుక్రీస్తుని అడగడు, నిరాశగా తిరిగి వెనక్కి వెళ్ళడు. అంత డబ్బున్నవాడైనటువంటి జక్కయ్య యేసుక్రీస్తును చూడాలని చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా లెక్క చేయకుండా వెళ్ళి యేసుక్రీస్తును చూడాలని తను అనుకోడు. ఒక్కోసారి మనకు కూడా మన జీవితంలో ఇది లేదు అని చెప్పడానికి లేదు. ఇల్లు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, భర్త, భార్య, పిల్లలు, కుటుంబం అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా, ఏదో జీవం లేనటువంటి వ్యక్తుల్లాగా, సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, కొంతమంది ప్రార్థన చేయమంటే అన్నీ ఉన్నాయండి కానీ ఏదో ఇంట్లో ప్రశాంతత లేదు అని అంటూ ఉంటారు. ఒకవేళ ఆ స్థితిలో మనం ఉంటే మనం ఏం చేయాలి? ఆ స్థితిలో ఉన్నటువంటి జక్కయ్య ఏం చేశాడు? శారీరకంగా తను పొట్టివాడైనా చెట్టు ఎక్కడానికి ఒక మార్గాన్ని వెతుక్కున్నాడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు సణుగుకున్నారు అని ఏడవ వచనంలో మనం చూస్తాం. అయినా కూడా అతను ఆనందంతో యేసుక్రీస్తుకు స్వాగతం పలికాడు. యేసుక్రీస్తు అడగకపోయినా కూడా తను చేసినటువంటి తప్పును తను సరిదిద్దుకున్నాడు. ఒక గొప్ప విషయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు తన చుట్టూ ఎంతమంది ఉన్నా ప్రతి వ్యక్తి యొక్క స్వరాన్ని ఆలకించేటటువంటి కాపరిగా యేసుక్రీస్తుని మనం చూస్తాం. తన చుట్టూ అంతమంది జనసమూహం ఉన్నా దావీదు కుమార నన్ను కరుణించు అని గ్రుడ్డివాడి యొక్క కేక యేసుక్రీస్తు చెవిని మాత్రం పడింది. అంతమంది తన చుట్టూ ఉన్నా తన అంగి అంచును ముట్టుకుంటే అది సరిపోతుందని విశ్వాసంతో దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ యొక్క స్పర్శ యేసుక్రీస్తుకి తాకింది. అలానే తన చుట్టూ అంతమంది ఉన్నా కూడా చెట్టు ఎక్కి మరీ చూడాలనుకుంటున్నటువంటి జక్కయ్య యొక్క కోరికని, తన యొక్క తపనని యేసుక్రీస్తు గుర్తిస్తున్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో, మీరు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకొని అదృశ్యుడై ఉన్న నీ తండ్రిని ప్రార్థించు, అట్లయినా రహస్య కార్యములను గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానమునొసగును అని మనం చదువుతాం. మనందరి జీవితాల్లో ఉన్నటువంటి ఆ వెలితి, ఆ లోటు, దేవునికి దగ్గరగా జీవించాలనే తపన, కోరిక, ఇవన్నీ కూడా దేవునికి తెలుసు. కానీ కోరిక ఒక్కటే ఉంటే సరిపోదు, దాన్ని కార్యరూపంలో మనం పెట్టగలగాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఎదుటి వాళ్ళు మనల్ని విమర్శిస్తారా, ఇటువంటి భయాలు, అపోహలు, ఆందోళనలు మనం పెట్టుకుంటే మనకున్నటువంటి ఆ కోరిక అలా కోరికలోనే ఉండిపోతుంది. అలా కాకుండా మనకున్నటువంటి ఆ కోరికని భయాన్ని జయించే రీతిలో మనం దేవుని దగ్గరకు చేర్చగలిగితే, మనకున్నటువంటి అవాంతరాలన్నింటినీ కూడా మనం దాటగలిగితే, ప్రభువు ఎప్పుడు కూడా మనకు సాయం చేయడానికి, ఈ ఇంటికి రక్షణ వచ్చింది, నీకు రక్షణ వచ్చింది అని చెప్పడానికి ప్రభు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు.
ఆ కృపను దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.